హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. నేను వేసి తోట కాబట్టి 3 రోజులు అవుతుంది కాబట్టి మా యొక్క సొంత పొలం తోట వేసుకున్నాను. మిర్చి పొలం అయితే దగ్గర దగ్గర ఎకరం బావు అయితే వేసుకున్నాను. సో వాడికి నేను చేసుకోవాల్సిన పని ఏంటంటే పైన స్ప్రే కాకుండా కింద అయితే డ్రించింగ్ అయితే ఇచ్చుకోవాలి. డ్రించింగ్ ఏ మందులు అంటే ఫస్ట్ నేనైతే మ్యాక్ వారిది గ్యాలరీ అయితే ఇచ్చుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఫంగిసైడ్స్ ప్రాబ్లం కాబట్టి ఎటువంటి రాకుండా మనకి ఫంగిసైడ్స్ నుంచి మనం కాపాడుకోవాలి ముందు కూడా జాగ్రత్త కోసం అని చెప్పేసి, తర్వాత మనకి బాధపడడం కంటే ముందే కాపాడుకోవాలి పంటను అయితే. అందులో మనకి కంపల్సరీ కలుపుకోవాల్సింది ప్లాంటోమేషన్ అయితే కలుపుకోవాలి. ప్లాంటోమేషన్ మనం దేనికంటే మనకి ఇటు మనకి యాంటీబయాటిక్ లాగా అయితే నెంబర్ 1గా పనిచేస్తుంది మనకి. ఎందుకు అంటే మనకి ఒంటికి ఎట్లా జ్వరం వస్తే మనకి యాంటీబయాటిక్ టాబ్లెట్ వేసుకుంటామో అలాగే మనకి మొక్కకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనకి నెంబర్ 1 అయితే పనిచేస్తుంది. ప్లాంటోమేషన్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. మ్యాక్ వారి గ్యాలరీను ప్లాంటోమేషన్ కంపల్సరీ యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండు అయితే మనం చేసుకోవాలి. స్ప్రే చేయాలి, డ్రిప్ సిస్టమ్ అయితే ఇచ్చుకోవాలి మనం. ఎందుకంటే మనం పైన స్ప్రే చాలా తక్కువ శాతం చేసుకోవాలి. డ్రిప్ సిస్టమ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే డ్రిప్ అయితే వాడుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా వేరు దశకి వెళ్తుంది కాబట్టి మనకి నెంబర్ 1 రిజల్ట్ అయితే 100% ఉంటుంది. మనకి ఎక్కువ శాతం అయితే వేరు దశగా పంపండి, ఎందుకంటే చాలా బెటర్ అయితే ఉంటుంది కాబట్టి. సో ఇంకా మనం చెప్పుకుంటే పేపర్ వేసుకున్న వారైతే చాలా వరకు బెటర్ అయితే తోటలు నెంబర్ 1 ఉన్నాయి రిజల్ట్ అయితే 100%. ఎందుకంటే మనకి పేపర్ లేని వాళ్ళ రైతులు ఏంటంటే చాలా మంది విల్ట్ ప్రాబ్లం తర్వాత వస్తుంది. ఎందుకంటే మనకి ఎక్కువగా దున్నడం వల్ల మనకి మరియు కలుపు నివారణ వల్ల కూడా మనకి చాలా వరకు మనకి మందులు అంటే కలుపు ఎక్కువ శాతం ఉండడం వల్ల మనకి ఇంకా బెటర్గా చూసుకుంటే దున్నుతారుగా చాలా మంది కాబట్టి ఎక్కువ విల్ట్ ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి చాలా మంది కూడా రైతులు కూడా తప్పు చేస్తున్నారు. గవర్నమెంట్ మనకి సబ్సిడీ ఇస్తుంది కాబట్టి మనకి మల్చింగ్ పేపర్ అయితే వేసుకోండి. మీకు మల్చింగ్ పేపర్ గురించి మీకు కావాలి తెలియాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు. ఎందుకంటే గవర్నమెంట్ మనకి సపరేట్గా అయితే ఇస్తుంది, మనకి మల్చింగ్ సిస్టమ్ అంతా ఇస్తుంది, మనకి డ్రిప్ మరియు పేపర్ కూడా ఇస్తుంది. కాబట్టి వాటి యొక్క మనకైతే ఆన్లైన్ చేసుకోవాలి ఖచ్చితంగా అయితే. అవి ఎలాగో మీకు చెప్తాను, ఎవరికైనా కావాలంటే నేను ఒక వీడియో కూడా తీస్తాను మీరు అడిగితే. సో ఫ్రెండ్స్, ఇంకా మనం చేస్తూ ఉంటే చాలా టెక్నికల్గా మనం మార్చుకోవాలి పంట అనేది. ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ చేయకుండా ఈజీ వర్క్లో మనకి వెళ్ళిపోవాలి ఖచ్చితంగా అయితే మనం. ఎందుకంటే మనకి నాగలి చాలామంది ట్రాక్టర్ పాటు నాగలి చేసుకుంటున్నారు, కూలీల ఖర్చు మనం తగ్గించుకోవడానికి ఖచ్చితంగా పేపర్ తీసుకోవాలి. పేపర్ సిస్టమ్ వల్ల మనకి ఎటువంటి లాభం అంటే మనకి మన తర్వాత ఆఫ్టర్ 1 to 3 months తర్వాత మనకి తక్కువ శాతం మందులు అయితే మనం తక్కువ శాతం మనకి అడుగు మందులకే ఇస్తాం, ఎక్కువ మనకి డ్రిప్ సిస్టమ్ ఇస్తాం కాబట్టి మనకు పైన స్ప్రేయింగ్ చాలా తక్కువగా ఉంటుంది. మనకి డైరెక్ట్గా వేరు దశగా మనకి వెళ్తుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనము ఖచ్చితంగా అయితే మనకి వేరు డైరెక్ట్ మన పైపుకి అందిస్తాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా విత్ ఇన్ సెకండ్లో మనకి రికవరీ అయితే అందుతుంది. పైన స్ప్రేయింగ్ కంటే కింద అయితే మనకి వేరుకు డైరెక్ట్ డ్రిప్ అయితే మనకి ఇస్తున్నాం కాబట్టి చాలా బెటర్ అయితే ఉంటుంది. సో ఇంకా మనం చెప్పుకుంటే మనము మనకి మల్చింగ్ లేకుండా దానికి చాలా తేడా అయితే ఉంటుంది. మనకి చాలా అయితే బెటర్గా అయితే మల్చింగ్ నుంచి ఈ ప్రాసెస్ అనేది ఒక వీడియో అయితే ఫుల్గా తీస్తాను నేను. ఎవరికైనా సరే తెలియాలి అంటే మల్చింగ్ పేపర్ గురించి ఒక కామెంట్ చేయండి friends. Okay friends, bye friends.